Hi friends, welcome back our channel Srirenuka Karnataka. Friends, మేమంతా బళ్ళారి నుండి బయలుదేరి గాణగాపురం వెళ్ళాము. అక్కడ నిర్గుణ మఠంలో స్వామి పాదుకలను, స్వామిని దర్శనం చేసుకుని
మొదటి రోజు దత్తస్తవము, మిగిలిన దేవీ దేవతల ఆలయాలు, సంగమము,
సతీ కట్టే అంటే సావిత్రి దత్తాత్రేయుని బ్రతికించుకున్న ప్లేస్ అన్నమాట ఇది. సతీ కట్టే అంటారు. తర్వాత సాయిబాబా టెంపుల్, కల్లేశ్వర టెంపుల్ ఇవన్నీ చూసుకున్న తర్వాత నైట్ భోజనాలు చేసి పడుకుంటే 12 అయిపోయేదండి. మళ్ళీ 2:30 3 గంటలకే లేచి స్నానాలు చేసి పాదుక దర్శనానికి వెళ్ళి అటు నుంచి అటే సంగమానికి వెళ్ళేవాళ్ళం. సంగంలో చూడండి, స్వామివారు చెయ్యి పెట్టినట్టుగా వేర్లు కనిపించాయి. చాలా అద్భుతంగా అనిపించి నేను ఈ వీడియో తీసుకున్నాను అనమాట. రెండవ రోజు హోమంలో పాల్గొనడం జరిగింది. హోమం అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనాలు చేసిన తర్వాత పల్లకి సేవ ప్రారంభించారు. కానీ నాకు ఆ వీడియో మిస్ అయిపోయింది అనమాట. నిర్గుణ్ మఠంలో రాత్రి పల్లకి సేవ అయిపోయిన తర్వాత మేము బయలుదేరే ముందు ఈ బొంబాయి నుండి మహారాజ్ పాదుకలు మాకు దర్శనమిచ్చాయి. మరుసటి రోజు మేము కుమసి వెళ్ళాము. కుమసి వెళ్ళినప్పుడు ఈ భీమా అమరజా నది సంగమం అనమాట. త్రివిక్రమ భారతి గారి చరిత్ర జరిగిన చోటు అనమాట. 24వ అధ్యాయంలో త్రివిక్రమ భారతి వారికి విశ్వరూప దర్శనం ఇచ్చిన ప్రదేశం అనమాట. రవిదాసు గారు ఇక్కడ ఒక చిన్న ఆలయం కూడా కట్టించారు. ఇప్పటికీ ఆ ఆలయం అలానే ఉంది. త్రివిక్రమ భారతి గారు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు ఇంకా అని ఇక్కడ పూజారులు చెప్తూ ఉన్నారనమాట. ఈ నది అవతల నుంచి గాణగాపురం కేవలం 18 కిలోమీటర్లు మాత్రమే అన్నారు. ఇప్పుడు మనతో మాట్లాడుతున్న ఆయన త్రివిక్రమ భారతి గారి 14వ వంశస్థులు అని మాకు వివరించి చెప్పారు.
Welcome back our channel. ఇప్పుడు మేమంతా వచ్చాము కుమసి గ్రామానికి. త్రివిక్రమ భారతి గారికి అలాగే నృసింహ సరస్వతి గారికి జరిగిన 24వ అధ్యాయం గురుచరిత్ర నుంచి 29వ అధ్యాయం ప్రదేశంలోనే స్వామి విశ్వరూప దర్శనం ఇచ్చారు. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. దేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ.
అక్కడి నుండి బయలుదేరి అక్కలకోటకు వెళ్ళాము. అక్కడ మేము స్వామి దర్శనం చేసుకుని ప్రసాదం కూడా తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది. నేను ఇది రెండోసారి అక్కలకోట వెళ్ళటం అనమాట. విపరీతమైన జనం ఉన్నారు. అక్కల్కోట్ మహారాజ్ స్వామి సమర్థ గారిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోయాము. అక్కల్కోట నుండి బయలుదేరి మేమంతా మాణిక్యనగరం చేరుకోవటం జరిగింది. మాణిక్యనగర్లో చాలా చాలా బాగుందండి మాణిక్యనగర్ అంతా కూడాను. అక్కడ మేము మాణిక్య ప్రభు గారిని దర్శనం చేసుకున్నాము. అక్కడ నుంచి మేము బీదర్ వెళ్ళిపోయాము నైట్. బీదర్లో ఇది గురునానక్ మందిరం దర్శించుకున్నాము. తర్వాత ఉదయాన్నే లేచి మేమంతా జరణి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి చేరుకోవటం జరిగింది. చాలా చాలా బాగుందండి. ఇక్కడైతే నీళ్ళల్లో ఒక 20 నుంచి 30 నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చక్కగా ప్రసాదాలు అవి కూడా పెట్టారు. అక్కడ నుండి బయలుదేరి మేము రేచింతల్ వినాయకుడి సిద్ధి వినాయకుడి టెంపుల్ దర్శించుకున్నాము. చాలా బాగుందండి.
పెద్ద విగ్రహము అంతా కాషాయవర్ణం పూసి ఉంది విగ్రహానికి. అక్కడి నుంచి మేము రేణుకా ఎల్లమ్మ గుడి దర్శించుకున్నాము. బీదర్లోనే ఒక కొంచెం దూరంలో ఉందన్నమాట. రేణుకా ఎల్లమ్మ అలానే కాటమయ్య స్వామిని దర్శనం చేసుకుని వచ్చామన్నమాట. అమ్మవారి గుడికి ఎదురుగా ఈయనే కాటమయ్య, అంటే జమదగ్ని మహాముని అన్నమాట. అక్కడ నుండి బయలుదేరి బలభద్ర సుభద్ర సమేత శ్రీ పూరి జగన్నాథ స్వామి మందిరానికి చేరుకున్నాము. చాలా చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. కరెక్ట్ మేము హారతి టయానికి వెళ్ళడం జరిగింది. హారతి జరిగేంత వరకు అక్కడే ఉండి చక్కగా స్వామి దర్శనం చేసుకుని బయటకు వచ్చామన్నమాట. ఎంత ఆహ్లాదంగా, ఎంత సంతోషం అనిపించింది మాకైతే ఈ పూరి జగన్నాథ స్వామి మందిరం. బలభద్ర సుభద్ర సమేతంగా ఉన్నారు. అక్కడి నుంచి మేము బీదర్ పోర్టుకు వెళ్ళాము. ఆ పోర్ట్ అంతా కొద్దిసేపు అటు ఇటు తిరిగి చూసేసాము. చాలా పెద్దది పోర్ట్ అయితే. అక్కడి నుంచి మేము శివాలయానికి వెళ్ళామండి. ఎక్కడైనా కానీ శివుడు లింగ రూపంలో దర్శనమిస్తారు. కానీ ఇక్కడ మైలార అనే ఊరిలో, బీదర్కి చాలా దగ్గరలో మైలార లింగ అంటారు. మైలారలో శివుడు విగ్రహ రూపంలో మనకి దర్శనమిస్తూ ఉంటారనమాట. ఇక్కడ పసుపులో కొబ్బరి ముక్కలు కలిపి గుడి చుట్టూ ఇలా చల్లుతూ ఉంటారు. ఇది ఒక పద్ధతి అంట. అక్కడ చూస్తున్నారు కదా, శివుడి విగ్రహం అన్నమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం శివుడిని విగ్రహ రూపంలో దర్శించుకోవటము.
ಕನ್ನಡ ಬರಲ್ಲ?
ಕನ್ನಡ ಬರ್ತದೆ, ಕನ್ನಡ.
ಮತ್ತೆ ಕನ್ನಡದಲ್ಲಿ ಹೇಳಿದ್ರೆ.
అక్కడ నుండి బయలుదేరి మేము గాయముఖ్ అనే ప్రదేశానికి వచ్చాము. ఇక్కడ గోముఖం ద్వారా నీరు వస్తుంది అని చెప్తున్నారు. దానికి గాయముఖ్ అని పేరు వచ్చిందంటే గాయముఖ్ శివలింగం అంటారు ఈశ్వరుణ్ణి. ఆయన్ని దర్శనం చేసుకుని పైనుంచి జలపాతంలాగా నీరు కిందికి జారుతూ ఉంటుంది. పైన ఒక సరస్సులాగా ఉందన్నమాట. అక్కడి నుంచి శనిముఖ్ అనే ప్రదేశానికి వచ్చాము. చాలా కిందకి దిగాలి మెట్ల ద్వారాగా. చాలా అంటే చాలా కిందకి దిగిన తర్వాత అక్కడ శనీశ్వరుడు శివలింగం ఉంటుంది. ఆ స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. మా యాత్ర అయితే చాలా అద్భుతంగా జరిగిందనమాట. మెమొరబుల్గా ఉండింది. చాలా బాగుంది. అక్కడి నుంచి చూస్తున్నారు కదా శనీశ్వరుడు మరియు శివలింగం అనమాట. ఈ స్వామిని దర్శనం చేసుకుని అక్కడి నుంచి పాపనాశన క్షేత్రానికి వచ్చేసాం మేము. ఇదే పాపనాశన క్షేత్రం అనమాట. ఎంత బాగుందో, నీళ్ళు అయితే లోపల ఉన్న రాళ్లతో సహా, చిన్న చిన్న రాళ్లతో సహా భలే కనిపిస్తూ ఉన్నాయి. అక్కడ శివలింగం, శివాలయం ఉంది. శివలింగం చాలా బాగుంది. అక్కడ కరెక్ట్ మేము వెళ్ళేసరికి సాయంకాలము అభిషేకము, హారతి, పూజ జరిపిస్తూ ఉన్నారు. స్వామిని దర్శనం చేసుకుని మేము తిరిగి వాపస్ బళ్ళారికి ప్రయాణం అయిపోయాం.